శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదం తం ఉపాస్మహే. జయ గజానన మహారాజ్ కీ జయ. యస్య వో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివానందలహరి నిన్నటిదాకా ముప్పై ఐదు శ్లోకాలు చెప్పుకున్నాం. ముప్పై ఆరవ శ్లోకం భక్తి ఎలా ఉండాలి, ఎలా ఉంటే భక్తి, దేన్ని భక్తి అంటారనేటువంటి విషయాల్ని చక్కగా వివరించబడేటువంటి శ్లోకం ఇది. భక్తో భక్తి గుణావృతే ముదమృతాపూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబ తవాంఘ్రి పల్లవైకం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగార శుద్ధిం పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. భక్త భక్తి గుణావృతే, భక్తుడు భక్తి అనేటువంటి గుణములు అంటే దారములతో, ముదమృతపూర్ణే తృప్తి సంతోషము ఆనందము అనేటువంటి జలములతో, ప్రసన్నే మనః ప్రశాంతమైనటువంటి మనస్సుతో, కుంభే చక్కటి కలశానికి, సాంబ అంబతో కూడినటువంటి పరమాత్మ, తవాంఘ్రి పల్లవయం సంస్థాప్య సంవిత్ఫలం, నీ రెండు పాదాల్ని కూడా చక్కగా దాని యందు ఉంచి దాని మీద సంవిత్ఫలం జ్ఞానమైనటువంటి ఫలాన్ని ఉంచి, సత్వం మంత్రముదీరయ చక్కగా మంత్రాన్ని జపిస్తూ, నిజ శరీరాగార శుద్ధిం శరీరాన్ని శుద్ధి చేసుకుంటున్నాను. పుణ్యాహం ప్రకటీకరోమి పుణ్యాహవచనం చేస్తామే సత్కార్యాలయందు, ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్ చక్కటి శుభములను పొందుట కొరకై పుణ్యాహవచనం చేస్తున్నాను స్వామి, శరీరాన్ని శుద్ధి చేస్తున్నాను. అది చక్కగా నా హృదయం అనేటువంటి కలశానికి భక్తి అనేటువంటి నూలు పోగులతో చక్కగా దానికి రక్షణ కల్పించి దాని యందు సంతోషము, తృప్తి, ఆనందం అనేటువంటి జలములతో దాన్ని నింపి దాని యందు నీ లేత పాదములు చక్కగా అవి లేత చిగురుటాకులు లాంటి నీ పాదాల్ని దాని యందు ఉంచి దాని మీద సంసారం లంపటాల నుంచి విడివడినటువంటి నా బుద్ధి జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని సంవిత్ఫలం పూర్ణఫలంలాగా భావించి దాని యందు ఆ కలశ ముందు స్థాపించి చక్కగా నిన్ను పూజిస్తున్నాను పరమాత్మ. చక్కగా శుద్ధి, శరీరాగార శుద్ధిం, ఈ శరీరం ఏదైతే దాన్ని శుద్ధి చేయటం కోసము పుణ్యాహం చేస్తున్నాను, మంత్రాన్ని జపిస్తూ నమశివాయ అంటున్నటువంటిది భావం. భక్తి ఇది మాత్రమే రక్షిస్తుంది. వేదాధ్యయనం ద్వారా సన్మార్గంలో ఉంటూ వేదాన్ని ధిక్కరించకుండా ఏ ఏ కాలాల్లో ఏ ఏ నియమాలు చెప్పబడ్డాయో అవి చక్కగా అనుసరిస్తూ జీవితాన్ని గడిపిన వాడు ఎలాగూ ముక్తుడవుతాడు, పరమాత్మ అనుగ్రహాన్ని పొందుతాడు. కఠోరమైనటువంటి నియమాలు కలిగి ఉంటే అవన్నీ కూడా. లేదా యజ్ఞయాగాదులు క్రత విధానాలు చేసి చక్కగా తరించవచ్చు, లేదా చక్కగా గురువు ద్వారా ఉపదేశం తీసుకుని జపం చేసుకుంటూ తరించవచ్చు, లేదా కేవలం భక్తి, పరమాత్మ నువ్వు తప్ప నాకు వేరే ఏం తెలియదు అనేటువంటి ఒక భావం, పరమాత్మ యందు మనస్సు నిలపగలిగేటువంటి ఒక స్థితి. అది సాధారణంగా నిలవదు. అనేక విషయాలు దానికి పరిచయం అయిపోయినాయి కదా మనస్సుకి. భార్య, పిల్లలు, అన్న, వదిన, తల్లి, తండ్రి, వ్యాపారము, ఉద్యోగము, వ్యవసాయము, డబ్బు ఖర్చు పెట్టడము, ఆడంబరాలు, వేషభూషణాలు, అనేక విషయాలు పరిచయమైన ఈ మనస్సుకి. ఏ విషయాలైతే పరిచయమైనాయో వాటి యందు వేగంగా సంచరించేటువంటి లక్షణం మనస్సుకి ఉంటుంది. దాన్ని నిలకడగా ఉంచటం సాధ్యం కాదు. ఏ పరిచయము కాకుండా ఉంటే నిలకడగా ఉంటుంది. అందుకని బాల్యంలోనే రావాలి విద్యలన్నీ కూడా. బ్రహ్మోపదేశము బాల్యంలోనే చేయటానికి కారణం అది. ఐదు నుంచి ఏడు సంవత్సరాల లోపల చక్కగా ఉపదేశం చేస్తే ఆ మంత్రం చక్కగా నిలుస్తుంది వాడిలో. పన్నెండు సంవత్సరాలు దాటితే ఈ ప్రాపంచిక విషయాలు పరిచయం అవుతూ ఉంటాయి వాడికి మెల్లిగా, ఆటలు, వస్తువులు, అలంకరణ ఇట్లాంటి వాటి మీద. అప్పుడు మనస్సు ఇక నిలవదు విద్య మీద కానీ భగవంతుడి మీద కానీ. సో బాల్యంలోనే రావాల్సినటువంటి ఆ భక్తి తత్వము సంసారం అంతా కూడా ఇది ఇది అనేక సమస్యల్ని ఎదుర్కొని ఎదుర్కొని ఇప్పుడు నిలవమంటే మనస్సు ఎక్కడ నిలుస్తుంది? అది నిలవదు. గత పరిచయాల్లోకి లేదా భవిష్యత్తు కార్యక్రమాల్లోకి విహరిస్తూనే ఉంటుంది ఆ మనస్సు. క్షణం కూడా నా మనస్సుని నీ యందు నిలపలేకపోతున్నాను పరమాత్మ.
అతి కష్టం మీద ఈ సావాస దోషాలన్నింటినీ కూడా వదిలించుకుని నా మనస్సుని పునీతం చేసుకున్న తర్వాత నా బుద్ధిలో ఒకంత జ్ఞానం అంకురించింది. ఆ జ్ఞానమే సంవిత్ ఫలం. కొబ్బరి బొండం పూర్ణ ఫలం అంటారు. దేవుడి కొబ్బరికాయ కొట్టడానికి కారణం ఏంటంటే పూర్ణ ఫలం అది, అందులో ఏది నిరుపయోగం అనేటువంటి ఉండదు, పవిత్రమైనటువంటిది కొబ్బరికాయ, ఎంగిలి ఎంగిలి ఏమి ఉండవు. అందువల్ల ఇది సంవిత్ ఫలం. నా జ్ఞానం అనేటువంటి సంవిత్ ఫలాన్ని నా హృదయం అనేటువంటి కలశంలో తృప్తి, ఆనందము, సంతోషం అనేటువంటి భక్తి అనేటువంటి జలాలతో దాన్ని నింపి, భక్తి అనేటువంటి నూలు పోగులతో దానికి రక్ష కల్పించి, నీ పాదాలు ఏవైతేనో అవే మామిడి ఆకులుగా అందులో తోరణాలుగా చిగురుటాకులుగా అందులో పెట్టి చక్కగా నీ మంత్రాన్ని జపిస్తున్నాను. పుణ్యాహం శుద్ధి, శుద్ధి పుణ్యాహవచనం చేస్తున్నాం కదా, పుణ్యాహం కరోమి అనుకుంటూ ఆ మాదిరిగా నిన్ను ఆరాధిస్తున్నాను పరమాత్మ, నన్ను అనుగ్రహించు. నిజ శరీరాగార శుద్ధిం, ఈ శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి. అనేక దోషాలు కల్మషాలతో ఉంటుంది శరీరం, అనేక రకాల మలములకి ఆధారమై ఉన్నది శరీరం. ఈ ఈ శరీరంలో ఉండే మలాలల్ని నిర్మూలించడం సాధ్యం కాదు. ఒకే ఒక మార్గం, అది భక్తి. పరమాత్మ యందు మనస్సుని నిలకడగా ఉంచటం అనేటువంటి సాధన చెయ్యాలి నిరంతరము కూడా, రోజు చెయ్యాలి. మనకి జీవనాధారానికి ఏదో ఒక వృత్తో, వ్యవసాయమో, ఉద్యోగమో, వ్యాపారమో ఏదో ఒకటి అందుకుంటాం, బతకాలి కాబట్టి. దాంట్లో పరిచయమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మనల్ని వదలవు. మనం వదిలినా అవి వదలవు, అవి వచ్చేస్తూనే ఉంటాయి బుర్రలోకి. అందువల్ల ఇంటికన్నా గుడి పదలం అని చెప్తాం. రోజు నిత్యము దేవాలయానికి వచ్చాక పది నిమిషాలు ప్రశాంతంగా ఆ దేవతామూర్తిని చూస్తూ ధ్యానం చెయ్యాలి. కళ్ళు మూసుకొని కాదు, చూస్తూ ధ్యానం చెయ్యాలి. ఏది చూస్తున్నావో మనస్సు అక్కడ సంచరిస్తుంది, దాని గుణం అది. కళ్ళు మూసుకోగానే దానికి ఆధారం లేదు కాబట్టి తన గత పరిచయాల్లోకి వెళ్ళిపోతుంది మనస్సు. మనం చేసినవి, చేయవలసినవి వాటి వాటి మధ్య విపరీతమైన వేగంతో సంచరిస్తుంది మనస్సు. ఎప్పుడైతే నువ్వు కన్ను తెరుస్తావో అది వర్తమానంలో ఉంటావు కాబట్టి, ఎదురుగుండా భగవంతుడి భగవంతుడి యొక్క మూర్తి ఉన్నది కాబట్టి దాని గురించి ఆలోచనలు వస్తాయి. పరమాత్మ నీ యందు మనస్సు నిలకడగా ఉంచటానికి నీ మూర్తి ఆధారం కాబట్టి విగ్రహారాధన ఎంత ప్రధానమైందో, దేవాలయాలు ఎంత ప్రధానమైనవో చెప్పబడుతున్నది. హిందూ ధర్మం ఆగమ శాస్త్రాలన్నీ కూడా దేవాలయాల యొక్క ప్రాశస్త్యం. మనస్సు నిలకడగా ఉంచగలిగేటువంటి సాధన నీకు ఉంటే దేవాలయం అవసరం లేదు. ఎక్కడ ఉన్నా నువ్వే శివుడివి, నువ్వు ఎక్కడ ఉంటే అదే కాశీ. కానీ అది కుదరదు కదా. బోల్డ్ లంపటాలయ మనకి, మన అవసరాలు, బోల్డ్ అవసరాలు, అవి తీర్చుకోవడం కోసం నానా ప్రయత్నాలు చేస్తాం. అసత్య మార్గంలో ఎన్నో అబద్ధాలు ఆడుతూ ఉంటాం అవసరం తీర్చుకోవడం కోసం. అసత్య దోషాలన్నీ చుట్టి తిప్పుతూ ఉంటాయి మనల్ని, భగవంతుడి వైపుకి పోనించవు అవి.
అందువల్ల సామాన్య మానవులం కాబట్టి మనం గొప్ప సాధకులం అయ్యే అవకాశం కలియుగంలో కుదరదు. కాబట్టి ఒక క్రమం ప్రకారం నిత్యము దేవాలయానికి వెళ్ళి, అందుబాటులో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఆ దేవతామూర్తి ఎదురుగుండా ప్రశాంతంగా కూర్చుని కళ్ళు తెరిచి చూస్తూ ధ్యానం చెయ్యాలి. కళ్ళు మూస్తే నీ సంసారమే నీకు కనపడుతుంది. పెదవులు మనస్సు నీవు నేర్చుకున్న ఉపదేశం ఉన్న మంత్రం మీద ఉన్నా కూడా మనస్సు ఉండదు. నీకు నువ్వే సాక్షి, లోపల తొంగి చూసుకో. నువ్వు చేస్తున్నట్టు నటిస్తున్నావు, నిజంగా చేస్తున్నావా? చేస్తూ ఉంటే నీ పరిసర ప్రాంతాలు నీకు తెలియవు. అందువల్ల దేవాలయంలో చక్కగా దేవతామూర్తిని చూస్తూ మనస్సుని నిలకడగా ఉంచడం సాధన చెయ్యాలి. నిత్యము చేస్తూ ఉంటే మెల్లిగా మనస్సు అదుపులోకి వస్తుంది. అదుపులోకి వచ్చిన తర్వాత నీ శరీరం మీద నీకు పట్టు ఏర్పడుతుంది. ఇక్కడ మహామాయ అని చెప్తున్నాం మనం. పంచభూతాల వలన శరీరములన్నీ ఏర్పడుతున్నాయి. పంచభూతముల సంగమం వల్ల అన్ని శరీరాలు ఏర్పడుతున్నాయి. చీమ దగ్గర నుంచి బ్రహ్మ దాకా ఈ పంచభూతాల సంగమే దేహాలన్నీ కూడా. దేహాలు ఏర్పడిన తర్వాత పంచభూతాలే శరీరాన్ని నడుపుతున్నాయి, లోపల ఉండి నడిపిస్తున్నాయి. అవి ఎటువైపు నడుపుతున్నాయి? పంచభూతాల్లోకే నడుపుతున్నాయి. అవి పంచభూతాల్లో పుట్టి పంచభూతాలతో ఉంటూ పంచభూతాలే నడిపిస్తున్నటువంటి దేహం పంచభూతాల్లోకే ప్రయాణిస్తున్నది. ఒక పట్టాన అర్థం కాదు ఇది వంతు. దీంట్లోంచి బయటపడటం అసాధ్యం. లోపల బయట అంతా ఈ పంచభూతాల విహారం అంతా కూడా. బయట గాలి ఉన్నది, లోపల గాలి ఉన్నది. లోపల గాలి లేకపోతే బయట గాలి లోపలికి పోదు. లోపల మూలవాయువులు ఉంటాయి, అది ఉన్నంత వరకే లో బయట నుంచి గాలి పీల్చుకుంటాం మనం. మనం పీలవట్లేదు, అది పోయి వస్తుంది. ఆ మూలవాయువులు వెళ్ళిపోతే గాలి లోపలికి పోయినా బతకడు, వెళ్ళిపోతాడు. ఆ మూలవాయువు అది. అలాగే జలములు, మూల జలములు, లిక్విడ్స్ లోపల ఉంటాయి. అవి ఉంటేనే నీరు గ్రహిస్తుంది శరీరం, అది లేకపోతే నీరు గ్రహించదు. లోపల అగ్ని ఉంటుంది, ఆ అగ్ని ఉంటేనే బయట అగ్నులు కూడా గ్రహిస్తుంది, లేకపోతే శరీరం చల్లబడిపోతుంది. బయట ఎంత అగ్ని ఉన్నా ఏం ప్రయోజనం ఉండదు. ఇలా పంచభూతాల యొక్క తత్వం లోపల బయట అంతా సమానంగా ఉంటుంది. ఆకాశ గుణమైనటువంటి శబ్దం ఏదైతే ఉందో శరీరం లోపల ఉంది. లబ్ డబ్ లబ్ డబ్ కొట్టుకుంటుంది శరీరం, చప్పుడు ఎట్లా వస్తుంది? అది శబ్దం, శబ్దగుణికం. ఆ శబ్దం ఆగిపోతే ఆకాశం పనిచేయదు నీకు. ఇలా బయట ఏ పంచభూతాలు మహాభూతాలు ఉన్నాయో లోపల కూడా ఉన్నాయి. అవి నీ శరీరం ఏర్పడింది కూడా ఈ పంచభూతాల సంగమం వల్లనే. అవి కలిస్తేనే శరీరం ఏర్పడింది. ఏర్పడేవి అందులోకి దూరినాయి. ఆ పంచభూతాలు లోపలికి దూరి నీ శరీరాన్ని కదిలిస్తున్నాయి, నడుపుతున్నాయి. నువ్వు చేయవలసిన కర్మలన్నీ కూడా శరీరం సహకరించేందుకు అనుగుణంగా ఉంటుంది. అది పంచభూతాలే సహకరిస్తున్నాయి నీ కర్మలకి. ఎటువైపు నడుస్తుంది శరీరం అంటే పంచభూతాల్లోకే. మళ్ళీ ఎక్కడ పుట్టావో అక్కడే ఉన్నావు, అక్కడే తిరుగుతున్నావు, అక్కడే పుట్టావు, అక్కడే చనిపోతావు, మళ్ళీ అందులో పుడతావు. అర్థం కాని మహామాయా ప్రపంచంలోంచి పరమాత్మ నన్ను బయటికి లాగవయ్యా అంటూ వేడుకుంటున్నాం. ఎంతకాలం ఉన్నా ఇక్కడ తృప్తి ఉండదు. ఎంత సంపాదించినా ఎన్ని భోగాలు అనుభవించినా కూడా జీవుడు తృప్తుడు కాడు ఎప్పటికీ కూడా. ఒక సుఖాన్ని అతి కష్టం మీద మనం సంపాదించి పొంది ఆ సుఖాన్ని పొందిన తర్వాత మరో సుఖం పొందాలనిపిస్తుంది. ఒకటి తర్వాత ఒకటి ప్రయత్నాలు చేస్తూనే ఉంటాం, ఎప్పటికి అంతం ఇది. ఒక చిన్న ఉద్యోగి ప్రమోషన్ కోసం నానా పరీక్షలు రాసి నానా సిన్సియర్ గా ఉద్యోగం చేసి ప్రమోషన్ కొట్టిన తర్వాత అక్కడికి ఆగుతున్నాడా? లేదు, తన పైన ఆ పైన ఇంకో పోస్టు. అలా రిటైర్మెంట్ అయ్యేదాకా ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. రిటైర్మెంట్ అయిన తర్వాత ఇంకా ఏం చేయాలనుకుంటుంటాడు. ఒక చిన్న వ్యాపారి ఇంకొంచెం పెద్దగా చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తుంటాడు. ఇది నిరంతరం అంతే ముందుకు లాగుతూనే ఉంటుంది మాయలోకి. అది బయటపడటం అసాధ్యం. ఎప్పటిదాకా ఈ సంసారంలో ఇలా మునిగి వెళ్తున్నావో అప్పటిదాకా పరమాత్మ అర్థం కాడు. పరమాత్మని కేవలం నీ కోరికలు తీర్చుకోవడం కోసమే ధ్యానిస్తున్నావు, అది పక్కా. నీ అవసరాలు నీ కోరికలు ఏమున్నాయో వాటిని పొందడం కోసం దేవుడు ఎదురుకుండా కూర్చుని జపమో ధ్యానమో పూజమో పూజనో యజ్ఞమో ఏమో చేస్తున్నావు నీ నీ కోరికలు తీర్చుకోవడం కోసం, అంతేగాని జ్ఞానాన్ని ప్రసాదించని మాత్రం కాదు. జ్ఞానం ఒక్కటే మార్గం మోక్షానికి. ఈ బలమైన మహామాయులోంచి బయటపడటానికి ఒక్క జ్ఞానం మాత్రమే మార్గం. అది తప్ప మిగతావన్నీ కోరుతున్నాం పరమాత్మని. మంచి ఉద్యోగం కావాలి, మంచి చదువు కావాలి, మంచి ఇల్లు కావాలి, మంచి కారు కావాలి, అన్ని ఇక్కడుండే జడ పదార్థాన్ని కోరుకుంటున్నాం మనం. అందువల్ల ఈ సంసారం నుంచి బయటపడటం అసాధ్యం. పరమాత్మ ఈ సత్కార్యాలయందు షోడశ కర్మలు చేస్తాం కదా, హిందువుగా పుట్టిన ప్రతి వారికి విధి షోడశ షోడశ కర్మలు. గర్భంలో పడ్డ పడ్డ దగ్గర నుంచి శ్మశానానికి వెళ్ళేదాకా పదహారు కర్మలు ఉంటాయి హిందూ జీవితంలో. హిందువుగా పుట్టినందుకు అందరూ తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి. గర్భవాసం, గర్భంలోకి పడ్డాము, పుంసవనం చేస్తారు, సీమంతం చేస్తారు, జాతకర్మ చేస్తారు, అన్నప్రాసం చేస్తారు, అక్షరాభ్యాసం చేస్తారు, ఉపనయనం చేస్తారు, తర్వాత వేదాధ్యయనం చేస్తారు, తర్వాత మళ్ళీ వివాహం చేస్తారు. ఇలా పదహారు కర్మలు. పదహారవది అంత్యేష్టి అంటారు శ్మశానంలో వీడి శరీరాన్ని వదిలిన తర్వాత పదహారవ కర్మ. ఈ పదహారు కర్మలు హిందూ జీవితంలో సంస్కారాలు అంటారు, షోడశ సంస్కారాలు.
మనిషిని అదుపులో ఉంచడం. ఎవరికి వారి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే సమాజం అనేది కట్టుబాటులో ఉండదు, కొట్టుకొని చచ్చిపోతారు. ఒక హద్దు గీయబడింది హిందూ ధర్మంలో. అందరూ కూడా ఈ ప్రవర్తన, ఈ గీత దాటకూడదు, ఇంతలోనే ఉండాలి అని సమాజానికి ధర్మాల రూపంలో చక్కగా హద్దులు గీశారు మన పూర్వీకులు ధర్మశాస్త్రాల రూపంలో. దాదాపుగా గత యాభై సంవత్సరాల పూర్వం వరకు అందరూ కూడా హద్దుల్లోనే ఉన్నారు. ఈ యాభై ఏళ్ల నుంచే విపరీత చేష్టలు అలవాటైన నానా రకాల జాతుల సావాసాల వల్ల వాళ్ళ అలవాట్లన్నీ కూడా మనం నేర్చుకుని తప్పులేదులే పర్వాలేదులే అనుకుంటూ అనేక రకాల దురాచారాలకి అలవాటు పడిపోయి మనస్సు నిలకడగా ఉంచుకోవడం చేతగాక ఆపదలు కష్టాలు వచ్చినప్పుడు భగవంతుడి దగ్గరికి, గురువుల దగ్గరికి, స్వామీజీల దగ్గరికి వెళ్ళి నానా సర్కస్ చేస్తున్నటువంటి దైన్య స్థితిలో ఉన్నటువంటి మనకి శివుడే ఆధారం అన్న సంగతే మర్చిపోయినటువంటి మనకి చక్కగా ఈ శ్లోకం బుద్ధి చెప్తున్నది. పరమాత్మ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయం. శుద్ధి పుణ్యాహవచనం, దోషాలన్నీ తొలగిపోవటం కోసము సత్కార్యాలు చేస్తాం కదా, ఇంట్లో జాతకర్మ చేస్తాం కదా, పిల్లవాడు పుట్టినప్పుడు శుద్ధి పుణ్యాహం చేసి నామకరణం చేస్తారు. అలాగే వివాహం చేసేటప్పుడు, ఉపనయనం చేసేటప్పుడు, ఇల్లు కట్టుకున్నప్పుడు అన్నిటికీ పుణ్యాహవచనం ఉంటుంది. అలాగే ఇల్లు ఇది నాది శరీరం, ఇందులో నేను ఉన్నాను, దేనికి పుణ్యాహవచనం, దీంట్లో ఉండే దోషాలన్నీ తొలగిపోగాక ఆ పుణ్యాహవచన జలాలన్నీ కూడా ప్రోక్షణ చేస్తారు. ఆ జలాలు ఏమిటి? నా హృదయం అనే కలశంలో తృప్తి ఆనందము అనేటువంటి జలములతో నింపి నీ పాదములైనటువంటి చక్కటి లేత ఆకుల్ని ఆ కలశంలో పెట్టి, నా జ్ఞానం అనేటువంటి పూర్ణ ఫలం కొబ్బరికాయని అందులో పెట్టి, చక్కగా భక్తి అనేటువంటి నూలు పోగులతో దాన్ని రక్ష కట్టి మంత్రాన్ని చక్కగా జపిస్తూ పుణ్యాహం చేస్తున్నాను పరమాత్మ. ఎందుకంటే ఈ శరీరాన్ని శుద్ధి చేసుకోవడం కోసం అనేటువంటిది ఈ శ్లోకార్థంగా చెప్పబడింది. భగవత్పాదులు వారు ఎంతో చక్కగా సున్నితంగా చెప్పారు. మనిషి సన్మార్గంలో రావటానికి ఇవన్నీ విశేషాలు. మన అవసరాల కొద్దీ సమాజం ఒకవైపు పోతుంటే మనము అటే వెళ్లాల్సి వస్తుంది. ప్రవాహం ఎటు వెళ్తుందో మనం అటే వెళ్తాం, కొట్టుకుపోతూ ఉంటాం. ప్రవాహానికి ఎదురు వెళ్ళలేం. సమాజం అంతా ఒక రీతి వెళ్తూ ఉంటుంది, మనం విడిగా వెళ్ళలేం. కాబట్టి అనేక దోషాలతో కూడుకున్న ప్రవాహంలో కొట్టుకుపోతున్నాను పరమాత్మ అని నిలకడగా నిలబడేటువంటి ఒక మార్గాన్ని చెప్తున్నారు. భక్తి మార్గం అది. కోట్ల కొద్ది అవసరాలు మనకి, తప్పని పరిస్థితులు ఉంటాయి. సమాజం అంతా ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటుంది. పాశ్చాత్యాల్లో దేశాల్లో ఏవైతే వాళ్ళ వ్యాపార విశేషాలనే వాళ్ళ తెలివితేటలతో ప్రపంచాన్నంతా నాశనం చేస్తారు వాళ్ళు. వాళ్ళకి ఈ సంస్కారాలు లేవు, కానీ ప్రపంచం అంతా వాళ్ళ మీద ఆధారపడి నడుస్తుంది. ఈ సంస్కారాలు తెలియవు. మానవ జాతి, ధర్మము, ప్రకృతి వీటి గురించి అవగాహన ఏం లేదు.
వాళ్ళు చేసే ఆ వ్యాపార గుణదోషాలని ప్రపంచమంతా పట్టి పీడిస్తూ ఏమీ తెలియని యువకులకి యువతులకి చదువుకుని ఇదేదో పెద్ద బ్రహ్మాండం బద్దలు పడిపోతున్నాం, సైన్సు నాకే తెలుస్తుంది, నేను పెద్ద ఉద్యోగం నా కెరీరు అనుకుంటూ జీవితాలన్నీ పాడు చేసుకుని భ్రష్టులైపోతున్నారు. సగం వయసు దాటిన తర్వాత ఏం పోగొట్టుకున్నారో అప్పుడు తెలుస్తుంది. తెలిసినా చేసేది ఉండదు. అప్పుడు మనస్సు నిలవదు. దురాచారాలన్నీ అలవాటైపోయినాయి మనస్సుకి. అన్ని రకాల గుణదోషాల యందు సంచారం చేసిన మనస్సు, అలవాలమైన మనస్సు సన్మార్గంలోకి రాదు. నిత్యము క్రమశిక్షణతో గురువుల పెద్దల సాన్నిధ్యంలో ఉంటే ఆ మనస్సు కొంత అదుపులో ఉంటుంది. నాయన, నీ మనస్సుని అదుపు చేసుకోవటానికి సరే తెలియక గడిచిపోయింది, సగం జీవితం అంతా పోయింది. ఇప్పటికైనా సన్మార్గం అంటే ఏంటో తెలుస్తుందా? ధర్మం అంటే ఏంటో తెలుస్తుందా? ఎంత గొప్ప జన్మ ఇచ్చాడు పరమాత్మ, మానవ శరీరం నీకు లభించింది. ఏ జంతువుగానే లభించి ఉంటే చేసేదే ఉండదు, తిని పడుకోవటమే, ఇంకంతగానే ఉండదు దానికి. మానవ శరీరం చక్కగా తెలుసుకుని ప్రయత్నం చేసి శరీరాల్లోంచి బయటపడే అవకాశం ఒక్క మానవుడికే ఉంది. ఆ తెలుసుకునే ప్రయత్నమే చేయకపోతే జంతువుకి నీకు తేడా ఉంది? తినటం కోసం పుట్టావా? డబ్బు సంపాదించడం కోసం పుట్టావా? అంతా సంపాదించి ఇక్కడ పెట్టి ఎక్కడికి పోతావు? తీసుకెళ్తావా? అర్థమే లేదు. డబ్బు అవసరం మాత్రమే జీవించడానికి. దాని పిచ్చిలో పడి ధర్మాలన్నీ కూడా విస్మరించి అన్ని రకాల ధర్మాల్ని వదిలేసి హాయిగా తిని ఉంటే సుఖంగా ఉంటే సరిపోతుంది అనుకుంటున్నావా? అలా ఉండదు. వృద్ధాప్య దశ వచ్చేసరికి నువ్వు చేసినటువంటి అధర్మాలన్నీ కూడా నిన్ను చుట్టుకు ముట్టి వ్యాధుల రూపంలో, శత్రువుల రూపంలో పీడిస్తూ ఉంటే అప్పుడు తెలుస్తుంది బాధ ఏంటో. నీకు ఎవరి కోసమైతే నువ్వు సంపాదించవు, ఇంత కష్టపడి అబద్ధాలాడి అసత్యం చేసి మోసం చేసి, వాళ్లే నిన్ను చంపి ఆస్తులు లాక్కునే ప్రయత్నం చేస్తారు. అంత ఘోరంగా ఉంటుంది అధర్మ మార్గం. ప్రీతి ఉండదు, నీ మీద వాత్సల్యం ప్రేమ ఉండదు. నువ్వు వాళ్ళ కోసం సంపాదించావు కానీ వాళ్ళు అట్లా ఉండరు అనుకోరు. అట్లా నీ భార్య పిల్లలు నీ వాళ్లే, నువ్వు సంపాదించే డబ్బు మీద వాళ్ళకు ఉంటుంది వ్యామోహం, నీ మీద ఉండదు. ఎందుకు? నువ్వు అధర్మ మార్గంలో సంపాదించేవి ఇదంతా కూడా. అదే ధర్మాన్ని ఆచరించి ఉంటే స్వచ్ఛమైన ప్రేమ ఉంటుంది అక్కడ. అయ్యో నా వాళ్ళే అనేటువంటి బాంధవ్యాలు ఏర్పడతాయి. కేవలం రూపాయలకే నువ్వు ఎక్కువ ప్రేమ చూపించావు, ఆ రూపాయల కోసం వాళ్ళు కూడా చూపిస్తున్నారు. ధర్మాన్ని ఆచరించకపోతే వృద్ధాప్య దశలో అనుభవించబోయేటువంటి ఘోరమైనటువంటి బాధలు, అదే నరకం అంటే. నరకం ఆకలేస్తుంది, ఎక్కువ తినలేవు, తినకపోతే నీరసంగా ఉంటుంది, వండి పెట్టే వాళ్ళు ఉండరు. ఆ ముసలాడు ఎప్పుడు సతాయిస్తుంటాడు, ఇంట్లో నీ వాళ్ళే, ఏం చేయలేవు, నిస్సహాయ స్థితి. అనేక రకాల వ్యాధులు చుట్టుముడతాయి. అప్పుడు భక్తి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, బలవంత భక్తి. అప్పుడు గుళ్ళు గోపురాలు స్వామీజీలు గురువులు ఏం తిరిగి ఏం ప్రయోజనం? ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడు చేయాలి నాయన.
తొలకరలోనే విత్తనాలు నాటాలి. నేల బాగా నాని ఉన్నప్పుడు, మంచి ఎండాకాలంలో చవిటి నేలలో నానితే రాదు విత్తనం. అది ఎప్పుడు నాటాలో అప్పుడే నాటాలి. అది తన సమయం ప్రకారం చిగురించి కాయ, పువ్వు, పిందె, పూత అవన్నీ తన సమయం ప్రకారం వస్తాయి, నీ సమయం ప్రకారం రావు. ప్రకృతి ధర్మాలు ఉన్నాయి ఇవన్నీ కూడా. ఆ ప్రకృతి ధర్మాల్ని దాటి నువ్వు ప్రవర్తించావు కాబట్టి శిక్ష అనుభవించక తప్పదు. ఎవరికి వాడే అనుభవించాలి. బయటికి అంతా బాగానే ఉంటారు, నీట్గా వెల్ డ్రెస్డ్, బో చాలా బాగున్నారు. వాళ్ళకేంటి ఆస్తులు, బోల్డ్ కార్లు, బోల్డ్ బంగ్లాలు, కానీ లోగాల పుట్ట, అనేక రకాల సమస్యలతో మనస్సు బాధపడుతూనే ఉంటాడు. ఎవరితో చెప్పుకోవాలో తెలియదు వాడికి. వాడంత దరిద్రుడు ఇంకోడు ఉండడు. చూసే వాళ్ళకి మాత్రం పెద్ద కార్లలో బంగ్లాలో కనపడతారు. వాడంత దరిద్రుడు పిడికెడు మెతుకులు తినలేడు, కాసేపు సుఖంగా పడుకోలేడు. ఇంకెందుకు జీవితం? అధర్మ మార్గంలో వెళ్తే ఇలా ఉంటుంది అంత్యదశ. అందుకనే ఒకంత జ్ఞానం లభించే ప్రయత్నం, దేవాలయాలకి వెళ్ళి రోజు నిత్యము పరమాత్మని నాకు జ్ఞానభిక్ష పెట్టమని వేడుకోవాలి. ఆస్తుల ఐశ్వర్యాలు కష్టపడి సంపాదించేవి మనం వెళ్ళి తెచ్చుకోవాలి. పరమాత్మ అన్ని ఇక్కడ ఉంచాడు, నిన్ను పుట్టించాడు ఇక్కడ. నువ్వేం తేలా, నీ ప్రయత్నం ఏం లేదు, అన్ని ఆల్రెడీ ఉన్నాయి ఇక్కడ. నువ్వు వెళ్ళి తెచ్చుకోవడమే, అదే ఉద్యోగం అంటారు దాన్ని. నువ్వు కోరుకోవాల్సింది పరమాత్మని జ్ఞానం. ఆ జ్ఞానం ద్వారానే నీకు ఏది అవసరము ఏది అనవసరమనే విచక్షణ ఏర్పడుతుంది. ఇప్పుడు మాత్రం అవసరం లేనివన్నీ సేకరణ చేస్తున్నావు, అన్ని కూడబెడుతున్నావు. ఆయుష్ అయిపోతుంది, నీకు తెలియట్లే. నీకు ఇచ్చిన టైం లిమిట్ పీరియడ్ ఏదైతే ఉందో అది అయిపోతూనే ఉంటుంది, ఆగదు కాలం. నువ్వు అనవసరమైన వస్తువుల సేకరణలో పడి ఆయుష్ని కోల్పోతున్నావు. నీకు ఏది అవసరం నిజంగానే సంగతి జ్ఞానం ద్వారా తెలుస్తుంది. ఈశ్వరుణ్ణి జ్ఞానభిక్ష పెట్టమని వేడుకోవాలి. ఆ జ్ఞానం ద్వారా నీకు ఎంత అవసరమో ఎప్పుడు అవసరమో అంత మాత్రం తీసుకుని మిగతా పట్టించుకోవద్దు. అనంతమైన ప్రకృతి ఐశ్వర్యం ఇది, ఈశ్వరుడిది, నీది కాదు. ఇందులో నీ జీవన విధానానికి ఎంత అవసరమో అంతే గ్రహించాలి. అంత తెచ్చి పెట్టేసుకుందాం అనుకో, ఎద్దే నువ్వు ఏమి అనుభవించవు, అన్ని కూడబెట్టి అక్కడ పెట్టి చచ్చిపోతావు, అంతకు మించి ఏముండదు. నిజ శరీరాగార శుద్ధిం వహనం పుణ్యాహం ప్రకటీకురో గురుచిరం కళ్యాణమాపాదయన్. ఈ శరీరం అనేక రకాల మలములతో నిండి ఉన్నది పరమాత్మ, దీని శుద్ధి కోసం శుద్ధి పుణ్యాహవచనం చేస్తున్నాను నేను. ఈ శరీరం శుద్ధి చెందితే సాధనకి అనుగుణంగా మారుతుంది. శరీరంలో మలములు ఉన్నంత వరకు ఏ సాధన కుదరదు, ఏమీ చేయలేడు, కూర్చుంటాడు ఇలా అంతే, జపం చేస్తున్నట్టుగా. చేస్తున్నావా? తొంగి చూసుకో లోపల నీలో ఏం నడుస్తుందో. పెద్ద నాటక రంగం లోపల మహామాయ సంచరిస్తూ ఉంటుంది. కూర్చున్నావే తప్ప లోపల మనసు నిలకడగా లేదు. మనస్సుని నీ రాకపోకల రూపాయలు రాకపోకలు వాటి సంచారం చేస్తూనే ఉంటుంది. అది నీ బాధలు, నీ సమస్యలు, నీ రావాల్సినవి పోవలసినవి ఒక్క క్షణం నువ్వు కూర్చోగానే అది పరిగెత్తుంది.
నువ్వు కూర్చోగానే నీ మనస్సు వేగం అందుకుంటుంది, దాన్ని ఆపటం నీ తరం కాదు. పరమాత్మ యొక్క నామాన్ని ఆధారం చేసుకుని చూడు, పట్టుకుని చూడు, నిలకడగా ఉంటుంది. అప్పుడు నిరంతరం చెయ్యాలి, ఒకరోజు చేస్తే సరిపోదు. నిరంతరం ఒక సమయానుసారంగా సమయాన్ని కేటాయించి రోజు కాస్త సాధన పది నిమిషాలు చేస్తూ ఉంటే ఎప్పటికో కొంతకాలానికి ఈశ్వరుడి యొక్క దృష్టి నీ మీద పడుతుంది. వీడు చాలా కాలం నుంచి ప్రయత్నం చేస్తున్నాడు, ఒక అవకాశం ఇద్దామనేటువంటి ఆలోచన ఈశ్వరుడికి వస్తే అప్పుడు వారి అనుగ్రహం కలిగితే అప్పుడు కదా నీలో కొత్త జ్ఞానం అంకురించేది. లోపలే ఉంటాడు ఈశ్వరుడు, లోపలే ఉంటుంది సమస్త జ్ఞానము, కానీ మాయ వల్ల కప్పబడి ఉన్నది అది. శివుడి అనుగ్రహం లేనిదే, గురువు అనుగ్రహం లేనిదే ఆ మూత తొలగబడదు. ఆ పొర, మహామాయ అనే పొర, అది తొలగిస్తే తప్ప నీలో ఉన్న జ్ఞానం బయటికి రాదు. అందరికీ జ్ఞానం ఉన్నది, ఎవరు మూర్ఖులు కాదు, ఎవరు మూఢులు కాదు. కానీ ఆ జ్ఞానం నీ కర్మలు అనేటువంటి ఆ ఒక కవర్ కప్పబడి ఉంది, పొర. నువ్వు గతంలో చేసిన కర్మలన్నీ పొరలు పొరలుగా నీలో ఉన్న జ్ఞానాన్ని మూసేసేయి. ఎప్పటిదాకా ఆ జ్ఞానం ప్రకాశించదో అప్పటిదాకా నీకు ఇక్కడ అవసరాలు మాత్రమే కనపడతాయి. ఎలాగైనా బతకాలి, ఎలాగైనా బాగా బతకాలి, బెటర్ లివింగ్, కంఫర్టబుల్ లివింగ్ అనే ప్రయత్నంలో ఏమేం కోల్పోతున్నావో తెలియదు నీకు. అటువంటి ఆ దౌర్భాగ్య వ్యవస్థ నుంచి బయటపడటం కోసం పరమాత్మ భక్తో భక్తి గుణావృతే ముదమృతాపూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబ తవాంఘ్రి పల్లవైగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయం నిజ శరీరాగార శుద్ధిం వా పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్. హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ.